హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు గోంగూర చికెన్ కర్రీ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను ముందుగానే గోంగూర చికెను, వాటికి కావలసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు కూడా అన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి, గోంగూర అయితే నేను ముందుగానే ఉడకబెట్టేసి చక్కగా మెదుపుకొని పెట్టుకున్నాను. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె కొంచెం వేడైన తర్వాత ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. చక్కగా అవి వేపుకొని అవి కొంచెం వేగే వరకు మనం వేపుకొని అవి కొంచెం వేగిన తర్వాత నేను టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసేసి అవి కూడా కొంచెం వేగే వరకు కూడా వేపుకుంటాను. చూడండి, అవి అయితే చక్కగా వేగిపోయినాయి, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. గోల్డ్ దీంట్లో నేను అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా దాన్ని వేపుకోవాలి.
దాంట్లో అవి చికెన్ కూడా వేసేసాను. చికెన్ కూడా వేసిన తర్వాత 2 స్పూన్లు సాల్ట్ వేసాను. సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటాను, గోంగూర కదండి కొంచెం పుల్లగా ఉంటుంది, సాల్టు కారం కొంచెం ఎక్కువ పడుతుంది. చూడండి, దీంట్లోనే పసుపు కారం కూడా వేసేస్తాను. పసుపు కారం ఉప్పు కూడా వేసేసి మొత్తం కూడా వేసేసి చికెన్ అనేది ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత చికెన్లో ఉన్న వాటర్తో కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో నేను ఒక స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. కొంచెం వేస్తున్నాను, లాస్ట్లో కొంచెం వేస్తాను మళ్ళీ. చూడండి, అవన్నీ వేసిన తర్వాత దాని మీద ప్లేట్ పెట్టేసుకుని దాంట్లో ఉన్న వాటర్తో చికెన్ అనేది ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది. చికెన్ ఉడికిన తర్వాత నేను ముందుగా గోంగూర ఉడకబెట్టుకుని మెదిపి పెట్టుకున్నాను కదండి మెత్తగా, అదైతే నేను వేసేస్తున్నాను. చికెన్ ఉడికిన తర్వాత గోంగూర కూడా వేసి చక్కగా మొత్తం కలుపుకొని కింద మాడకుండా మంట మీడియంలో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, దీంట్లో నేను చికెన్ గోంగూర కలిసి ఉడకటానికి నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసి ఆ చికెన్ ముక్క కూడా గోంగూర కూడా కలిసి ఉడికేటట్లు నేను ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకుంటాను. దాని మీద ప్లేట్ పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడుకుతుందండి. మ్యాక్సిమం ఉడికేసింది.
దాంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసి కలుపుకొని ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా పూర్తిగా సిమ్లో పెట్టేసి మంట చిన్నగా పెట్టుకొని మనం ఈ కర్రీ అనేది ఉడికించుకున్నాను. చూడండి, చక్కగా నూనె అంతా కూడా పైకి తేలిపోయింది, చక్కగా ఉడికిపోయింది మొత్తం కూడా. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, అవి మంట అనేది సిమ్లో పెట్టేస్తే ఆ వాటర్ కూడా చక్కగా చక్కగా గ్రేవీలాగా మనకి గోంగూర చికెన్ అనేది చక్కగా రెడీ అయిపోద్ది. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కింద మాడిపోతుంది. చూడండి, అయిపోయిందండి గోంగూర చికెన్ అనేది. చూడండి, నేను దీంట్లో ఒక అర స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. చికెన్ గరం మసాలా పౌడర్ నేను ఫస్ట్లో కూడా వేసాను ఒక అర స్పూన్, ఇప్పుడు ఒక అర స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇంతేనండి గోంగూర చికెన్ కర్రీ చక్కగా రెడీ అయిపోయింది మనకి. ఇంతేనండి, గోంగూర చికెన్ కర్రీ అయిపోయింది. ఇక దించేసుకోవచ్చు. నేను కిందకి దించేసి ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నేను ఇంకా మీరు చెప్తే నేను ఇంకా ఇంప్రూవ్ అవుతాను. ఓకేనండి, thank you.